Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వివరాలు రావడం జరుగుతుంది. ఈ వీడియోలో 743 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి 10th class విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 16,550 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. Drivers in Telangana State Road Transport Corporation ఉన్నటువంటి 1000 పోస్టులను భర్తీ చేయనున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 20,960 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. Shramiks in Telangana State Road Transport కార్పొరేషన్లో 743 పోస్టులు ఉన్నాయి. వీటిని కూడా భర్తీ చేస్తున్నారు. వీటికి సెలెక్ట్ అయ్యి అప్లై చేసుకుని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 16,550 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇస్తున్నారు. టోటల్గా 1743 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు అక్టోబర్ 8వ తేదీ నుండి అక్టోబర్ 28వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారంతో మరో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Telangana State Level Police Recruitment Board, DGP office complex, Lakdikapul, Hyderabad నుండి 17వ తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Telangana State Level Police Recruitment Board I issue notification today for the conduct of direct recruitment to the post of drivers and Shramiks in Telangana State Road Transport కార్పొరేషన్లో ఉన్నటువంటి 1742, 1743 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి 10+2 విద్యార్హత కలిగి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరింత సమాచారంతో మరో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.